నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు లలితా ఉపాసకులు శ్రీ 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 నానాజీ పట్నాయక్ గారు ఇప్పుడు గురువు గారితో మాట్లాడదాం నమస్కారం గురుగారు గురుగారు చాలా మంది పూజల విషయానికి వస్తే బాగా ఎక్కువగా భక్తిలో మునిగిపోతూ ఉంటారు నిత్యం పూజలు ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు ఆలయ దర్శనాలకు వెళ్తూ ఉంటారు కానీ సడన్ గా ఏమైందో తెలియదు అన్ని మానేస్తారు చేయటం అసలు ఎటువంటి వాటిల్లోనూ పార్టిసిపేట్ చేయరు ఎవరైనా పిలిచినా వెళ్ళడానికి కూడా ఇష్టపడనంత ఘోరంగా నాస్తికుల్లా తయారైపోతూ ఉంటారు మరికొంతమంది అసలు పూజలు అంటేనే దూరంగా ఉండేవాళ్ళు ఏం జరుగుతుందో తెలియదు అకస్మాత్తుగా పూజలు వ్రతాలు ఇలాంటి వాటిలో ఎక్కువగా ఇన్వాల్వ్ అయిపోతూ ఉంటారు ఎందుకని ఇట్లా రెండు రకాలుగా ఈ మూడు ఎందుకు మారిపోతుంటాయి భగవంతుడి విషయంలో వీళ్ళకి చాలా మంచి ప్రశ్న వేశారు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇక్కడ దీనికి దశ మార్పు అంటారు ఆధ్యాత్మిక యోగ దశలు కొనొస్తాయి అప్పుడు వాళ్ళు కంప్లీట్ స్పిరిచువాలిటీలోకి వెళ్తారు ఇంకొంతమందికి ఆ దశ అయిపోయి కంప్లీట్ గా నాస్తికత్వంగా ఉండే దశలు వస్తాయి అప్పుడు వాళ్ళు ఇవేమీ లేవు ఎక్కడికి వెళ్ళినా ఏమీ రావట్లేదు ఇదంతా కారణం ఏంటంటే ఒకటి దశలు రెండవది భగవంతుడి మీద క్లారిటీ లేకపోవడం ఎన్ని పూజలు చేసినా ఫలితాలు ఎందుకు రావట్లేదు అంటే ముఖ్యంగా క్యారెట్ లేకపోవడం ఎలా అంటే ఒక అమ్మవారినో పరమేశ్వరో ఎవడో మనం ఒక ఏటీఎం మిషన్ లాగో ఏటీఎం కార్డు లాగో భావిస్తున్నాం ఎంతసేపు వెళ్ళగానే మనం కార్డు పెట్టగానే డబ్బులు రావాలి గుడి గుడికి వెళ్ళగానే మనకి డబ్బులు కలిసి వచ్చేయాలి ఇంట్లో పూజ చేయగానే లక్షలు కలిసి వచ్చేయాలి క్షేత్రానికి తిరుపతికి వెళ్తే మన పని అయిపోవాలి అంటే ఆయన మొక్కితే ఏదో అవుతుంది అనేది ఏదో అవుతేనే నేను మొక్కుతాను ఏది ఎక్కడికి వెళ్ళి మొక్కితే నాకు ఏదవుతుందో అక్కడికి వెళ్తాను అవ్వకపోతే వదిలేస్తాను అనే పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు పూజలు చేస్తే అది అదేదో మీకు యోగం వల్ల సిద్ధించొచ్చేమో కానీ అసలు అది మీరు దైవాన్ని చూసే లక్షణం అది కాదు అంటా అసలు మీరు చూస్తున్నది దేవతని సొంత తల్లినైనా మీరు స్వార్థంగా చూడగలరా లేదు సొంత తల్లి కొడుకుని స్వార్థంగా చూస్తే ఎలా అనుకుంటాం మనం అసలు చూడరు తల్లి కొడుకుని ఇంత స్వార్థంగా చూస్తుందా నువ్వు నాకు ప్రతి నెల జీతం తెచ్చి పెడితేనే నేను ఇంట్లో పెట్టుకుంటే పంపించేస్తాను అలాంటి వాళ్ళు ఎక్కడో మాతృదోషం పితృదోషాలు అట్లాంటి వాళ్ళు ఉంటారు ఉంటారు కోర్టులో ఒకరు ఉంటారు కానీ సొంత తల్లిదండ్రుల్ని లేకపోతే సొంత పిల్లల్ని అలా చూస్తేనే మనం ఒప్పుకోము అలాంటి నువ్వు దేవత నా కోణంలో చూస్తున్నావు అసలు నువ్వు ఎందుకు పూజ చేయాలనే కాన్సెప్ట్ నీకు లేదు ఎలా చేయాలనేది లేదు ఫలితం రావట్లేదు అందుకు నేను వదిలేస్తానంటున్నావు ఎప్పుడూ లక్కీగా ఫలితం వస్తే నువ్వు పట్టించుకుంటున్నావు అంటే నీ కాన్సన్ట్రేషన్ అంతా కూడా ఫలితం మీదే ఉంది కానీ దేవతని ఎలా అర్థం చేసుకోవాలనే దాని మీద లేదు మన అంటే జీవితంలో రిలేషన్స్ కూడా ఎందుకు పాడవుతున్నాయంటే వాడి వల్ల లాభం ఉంటే నేను కంటిన్యూ అవుతా అంతే లాభం లేకపోతేనే ఎత్తడం కూడా ఆఖరికి ఫోన్ ఎత్తడం కూడా వీటితో లాభం ఉంటేనే ఫోన్ ఎత్తాం లేకపోతే ఎందుకు అయిపోయింది ఈవెన్ ఈ కమర్షియల్ని మనం దేవత కూడా తీసుకెళ్లి ఆపాదిస్తున్నాము అందుకే దేవత దగ్గర మనకు ఫలితం రావట్లేదు ఒకటి ఇంకొంతమంది అంటారు ఏమంటే నేను ఇరవై ఏళ్ళ నుంచి పూజ చేస్తున్నాను కానీ నాకు ఫలితం రావట్లేదు అంటాడు దీనికి కారణం ఏంటంటే మనిషి అక్కడ కూర్చున్నాడు పూజ చేయడానికి వాడి బుద్ధితో కొన్ని స్తోత్రాలు చదువుతున్నాడు కానీ ఈ రెండిటికంటే కంటే అతి ముఖ్యమైనటువంటిది మనసు అక్కడ పెట్టట్లేదు మనసేమో ఎక్కడో తిరుగుతుంది బాస్ ఏమంటాడో ఇంటికి రెంట్ కట్టాలి లేకపోతే పిల్ల గర్ల్ ఫ్రెండ్ ఏమంటుందో బాయ్ ఫ్రెండ్ ఏమంటాడో ఫ్రెండ్తో గొడవైంది నిన్న లేకపోతే ఇక్కడేదో క్లయింట్ రానన్నాడు కస్టమర్ ఏదో అయింది ఇవే తిరుగుతూ ఉంటాయి ఆ ఉన్న అరగంట కూడా మన మనసు అక్కడ పెట్టట్లేదు మీరు ఎప్పుడైతే మనసు పెట్టి పూజ చేయరో నూటికి నూరు శాతము మీ పూజ ఫలించదు ఫలించదు మీరు ఎందుకు అంత దాకేందుకు మీరు ఫుడ్ తినేటప్పుడు ఒక విషయం చెప్తారు ఫోన్ చూసుకుంటునో టీవీ చూసుకుంటునో మాట్లాడకుండా తినకండి మాట్లాడుకుంటూ దాని మీద కాన్సన్ట్రేషన్ చేయండి అంటారు ఎందుకంటారు సైంటిఫిక్గా మీరు ఏవైతే ఫుడ్ తిందామని చూస్తున్నారో దానికి సంబంధించిన లోపలవి ఊరుతాయి లోపల దానికి సంబంధించిన కొన్ని యాసిడ్స్ లాంటివి మన కడుపులో మనం చూసిన దాంట్లో రసాయనాలు అంటే నువ్వు ఒక పని చేసేటప్పుడు తినే తిండికే నువ్వు సరిగా చూడపోతు నీ ఒంటికి పట్టదు అంటే ఒక రకంగా సింపుల్ గా చెప్పాలంటే రెస్పెక్ట్ ఇవ్వట్లేదు ఆహారానికి మనం అనుకోవచ్చు రెస్పెక్ట్ ఇవ్వట్లేదు ఆహారం ఇది తింటున్నావు నువ్వు చెప్పట్లేదు ఫస్ట్ నువ్వు చెప్పాలి ఆహా దీక్ష తీసుకునేటప్పుడు కూడా లేదా ఒక కలశం పెట్టేటప్పుడు ఒక మంత్రం తీసుకునేటప్పుడు దేవతకి చెప్తారు అమ్మ రేపటి నుంచి నేను ఇది చేస్తున్నా నేను చేసేది ఆటంకం కలగకుండా కాపాడు మనం పూజ కంప్లీట్ అయ్యాక కూడా అమ్మాయి ఏదైనా తప్పు ఉంటే క్షమించు అని చెంపలేసుకుంటాం అవునండి ఎందుకు వేసుకుంటాం అంటే అక్కడ దేవత చూస్తుంది దేవత ఉంది అనే భావన మనకు కలగనప్పుడు మనం చేసే పూజ ఏదో ఈ వస్తువు అక్కడ ఆ వస్తువు ఇక్కడ కలిపినట్టే ఉంటుంది కానీ మీకు ఎక్కడా కూడా దేవతకి మీరు కనెక్ట్ అవ్వరు రిలేషన్ అనేది ఏర్పడకుండా ఇప్పుడు మీరు ఉన్నారు పక్కింట్లో వాళ్ళు ఉంటారు అసలు పక్కింటి వాళ్ళని ఎప్పుడూ పలకరించకుండా పక్కనే ఉన్నామండి నాకే హెల్ప్ చేయలేదు అంటే అర్థం లేదు కానీ అదే పక్కింటి వాళ్ళకి మీరు ఏదో పిండి వంట వండుకున్నప్పుడు ఇవ్వడము వాళ్ళకి ఏదైనా కష్టం వస్తాము చూడాలి పలకరించాలి చేస్తే అప్పుడు మీకు ఇంట్లో ఏదో శబ్దమైంది వెంటనే పర్యటకొని వస్తాడు మీరు ఏ రిలేషన్ లేదు ఉల్టా నువ్వు కారు ఇక్కడ పెడతావా నా ఇంటి ముందు నువ్వు కారు పెడతావా నా ఇంటి ముందు నీకు ఒక్క చూసపోసింది లేకపోతే లేకపోతే నీ కారు మడ్గారు నా ఇంటి ముందుకు వచ్చింది గోడ నుంచి కొంచెం వెనక్కి జరుపు ఇవన్నీ పెట్టుకుంటే అసలు రిలేషన్ అయ్యో ఇవ్వంటారంటే పక్కింట్లో ఉన్న చెట్టు ఆకులు అవి ఇవి కొమ్మలు ఇంట్లో ఇంట్లోకి వాళ్ళతో గొడవ పెట్టుకునే వాళ్ళు కూడా గొడవ పెట్టుకుంటారు ఆకులు వచ్చి పడితే గొడవ పెట్టుకుంటారు నువ్వు ఫస్ట్ నీ యొక్క తత్వంలో మార్పులైనప్పుడు నువ్వు రోజు నిత్యం పూజ చేసిన దేవతని దగ్గర రాదు ఎలా అంటే ఫస్ట్ మన శరీరాన్ని కూర్చోబెడుతున్నాం పూజకి ఆలోచనతో బుద్ధితో నీకు వచ్చిన స్తోత్రాలు చేస్తున్నావు మనసుని కనెక్ట్ చేయట్లేదు రాదు ఈ మూడు ఎప్పుడు జరుగుతాయి ఎప్పుడు కూర్చోబెట్టగలుగుతాం అంటే మనం ఎప్పుడైతే క్లీన్ గా ఉంటామో మన శరీరంతో అంటే మన యొక్క చేత్తో ఒకరిని కొట్టడము లేకపోతే ఒక నోటితో అనడము తగ్గినప్పుడు మన బుద్ధి బాగుంటుంది బుద్ధిలో కూడా అంటే ఎవడైనా ఏదైనా ఇప్పుడు ఒక ప్రమోషన్ వచ్చింది వీడికి వచ్చింది నాకు అని వాడి మీద ఈర్చపడడం ఇలాంటివి చేసినప్పుడు బుద్ధి బాగుపడుతుంది ఈ మనిషి యొక్క శారీరకంగా బుద్ధిపరంగా బాగున్నప్పుడు మనసు వచ్చి చేరుతుంది ఎందుకంటే ఈ రెండు చేసే యాక్టివిటీ వెనక ఈ మనసు తిరుగుతూ ఉంటుంది అయితే ఇక్కడ మనం చెప్పినంత ఈజీ కాదు ఒక పూజ చేసేటప్పుడు అక్కడ మనిషి బుద్ధి మనసు ఈ మూడు ఉండాలి ఉండడం చెప్పడం అంత ఈజీ కాదు ఎప్పుడు సాధ్యము అంటే ఫస్ట్ నీ మనసు యాక్సెప్ట్ చేయదు దేవుడు ఉన్నాడని కంప్లీట్ యాక్సెప్టెన్సీ లేదు మనిషికి ఏదో ఉండొచ్చు ఉండొచ్చు మన నాన్న పిచ్చోడే ఉన్నాడేమో ఉంటే నేను చేస్తే ఇస్తాడో ఇవ్వడో కానీ నిజం చెప్తున్నాను మీరు గనక త్రికరణ శుద్ధిగా అంటే మనసుని బుద్ధిని మీ యొక్క త్రికరణ శుద్ధితో మీరు ఒక మంత్రం చదివితే కొన్ని రోజుల్లో మీకు దర్శనం జరుగుతుంది భగవద్ దర్శనం హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది అందులో వన్ పర్సెంట్ కూడా డౌట్ లేదు కాకపోతే మీరు యాక్సెప్ట్ చేయాలి నాకు దర్శనం జరగాలి అమ్మవారిని చూడాలి అయితే ఇవన్నీ జరగాలంటే మొట్టమొదటిగా మీరు చేయాల్సింది ఏమిటి అసలు దేవత గురించి తెలుసుకోవాలి ఏ రకంగా ఉపనిషత్తులు రామాయణ మహాభారతాలు మీరు చదివితే తెలుస్తుంది ఇంద్రుడు వచ్చాడు అర్జునుడిని ఇంద్రుడు తీసుకెళ్ళాలంటే ఇంద్రలోకం ఉంది స్వర్గం ఉంది నరకం ఉంది యముడు ఉన్నాడు దేవతలు ఉన్నారు దేవత ఘనం ఉంది ఈశ్వరుడు ఇలా స్పందిస్తాడు స్వయంగా ఈశ్వరుడు పాశుపత యంత్రాన్ని మంత్రాన్ని ఇచ్చాడు అర్జునుడికి ఇచ్చాడు అది ఎలా ఇచ్చాడు శరీరంతో అర్జునుడు వెళ్ళాడు ఎవరు వెళ్ళలేదు పడదాక స్వర్గానికి అలా ఏదో కొంతమంది వెళ్ళారని చెప్తుంటారు అలా ఏంటంటే మనకు అవన్నీ మీకు కనెక్ట్ అయినప్పుడు అప్పుడు మీరు భగవంతుణ్ణి అమ్మవారిని నమ్మడం స్టార్ట్ చేస్తాడు ఉందని నమ్మకం కలిగి మనసు యాక్సెప్ట్ చేసిన తర్వాత అప్పుడు మీరు చేసే పూజాది విధానాల్లో చాలా తేడా ఉంటుంది మీరు నమ్మి మనసు యాక్సెప్ట్ చేసినప్పుడు చేసే పూజలకి చేయనప్పుడు చేసే పూజకి వందకు వంద పర్సెంట్ తేడా ఉంటుంది అప్పుడు మీరు చేసే పూజ ఫలిస్తుంది అప్పుడు మీకు అది కనెక్ట్ అవుతుంది ఇంకోటి ఏంటి మనము ఎంతసేపు పూజ చేయడం అనేటువంటిది ఏదో మన కష్టం తీరాలని చేస్తారు నేను కాదనట్లేదు తప్పు పట్టట్లేదు దాన్ని కానీ మనిషిగా జన్మెత్తామంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో గొప్పది మనిషి జన్మ ఇక్కడి నుంచి మనం సాధన చేసి దీంట్లోకి వెళ్ళాలి మీకు రాబోయే ఫైవ్ ఇయర్సు ఒక ఒక టైం ర రాబోతుంది ఎలాంటి టైం అంటే మొత్తం బ్లాక్ మ్యాజిక్స్ టైం గుర్తుపెట్టుకోండి మొత్తం ఎక్కడ చూసినా సరే ఎవడో బ్లాక్ మ్యాజిక్ చేశాడు నేను తీయించుకుంటున్నా లేకపోతే ఎక్కడకో చేయాలి ఈ సమయమే రాబోయే ఐదు సంవత్సరాలు ఉంది గుర్తుపెట్టుకోండి ఇప్పుడు నిజంగా రాబోయే నిజంగా తెలుస్తున్నా 100% 2026 నుంచి 2025 నుంచి స్టార్ట్ అయింది ఆల్రెడీ మీనలోకి ఎప్పుడైతే శని ఎంటర్ అయ్యాడో మీనము మేషము ఈ రెండు రాసుల్లో శని సంచరిస్తున్నా అంటే బ్లాక్ మ్యాజిక్ టైం ఇది ఓకే యా అక్కడ మీరు పట్టుకోండి మీరు చూడండి ఈ మధ్య అంత అదే వింటుంటాడు ఎవడో బ్లాక్ మ్యాజిక్ అంటాడు నాకు ఎవడేదో చేసాడు తీయించుకుంటున్నాడు అంటారు కొంత భావన ఉంటుంది కొంత పిచ్చి ఉంటుంది చేసేరేమో అని కొంతమందికేమో నిజంగానే జరుగుతుంటుంది కొంతమంది ఊహించుకుంటారు ఇట్లా రకరకాలు ఉంటుంది కొంతమంది కొన్ని జరిగే కొన్ని దశల వల్ల అలా అనిపిస్తూ ఉంటుంది వాళ్ళకి నిజంగా ఎవరు ఏం చేయరు లేకపోతే ఎవరో చేయకపోయినా సరే ఏదో ఒకటి వచ్చి తగులుకుంటుంది అంటే వీళ్ళు వెళ్ళి ఎక్కడికో వెళ్ళి అక్కడ కొన్ని దాన్ని ఏమంటారు పిశాచాలు ఉంటాయి వచ్చి వీళ్ళని పట్టుకుంటాయి అయితే ఎవరైతే ఉదయం సాయంత్రం వారు నిష్టగా గనక ఒక అనుష్ఠానం చేయగలిగితే ఒక మంత్రాన్ని తీసుకొని శ్రీమాత నమ లేదా లలితహాస్రనామాలు అయితే ఇవన్నీ ఏంటి నీ మనసు నీ బుద్ధి నీ కార్యాచరణలో కూడా మార్పు వచ్చి కూర్చోవాలి దేవుడి దగ్గర ఇవి మాత్రం ఇలాగే పెట్టే మనకి సినిమాల్లో చూపిస్తుంటాడు ఒక వీళ్ళని పెద్ద బొట్టు పెట్టుకుని ఒక నవ్ణి చంపేస్తాడు చంపేసి ఇక్కడ పూజ చేస్తుంటాడు అలా చేస్తే దేవుడే మనకి ఇచ్చాడు కాకపోతే దేవుడి మీద నమ్మకం ఉన్నప్పుడు ఇక్కడ మీకు అనిపించవచ్చు మరి రావణాసుడికి ఎలా ప్రత్యక్షం అయ్యాడు నాకు చాలా డౌట్స్ వచ్చేవి మరి రావణాసుడు అంత దుర్మార్గుడు కదా చెప్తాను అంటే బ్రహ్మ బ్రహ్మ దగ్గర పొందాడు శివుడు ఆయన పొందింది బ్రహ్మ దగ్గర పొందాడు శివుడి దగ్గర కదా ఆయన పొందింది వరం బ్రహ్మ దగ్గర పొందాడు వరాన్ని బ్రహ్మించాడు ఆయనకి వరం శివుడి దగ్గర ఒకసారి ఒక కొండ దగ్గరికి వెళ్ళి ఆయన అక్కడ వెళ్తుంటే చెప్తాడు నందీశ్వరుడు ఇది శివుడికి సంబంధించినటువంటిది ఇది ఇక్కడ నుంచి ఎవరు వెళ్ళడానికి వీళ్ళు లేదంటే నాకే ఎదురు చెప్తారనేసి దీన్ని మొత్తం లేపేస్తానని రెండు జోలతో లేపుతాడు ఆయన ఒక్కసారి శివుడు పైన ఉన్న శివుడు బుటను వెళ్తే ఇలా అంటే చేతులు అందులో ఉండిపోయి ఓ ఏడుస్తాడు అసలు అప్పటి నుంచే అని పేరు రవణ్ చేశాడు గట్టిగా ఏడు ఏడుస్తే అప్పుడు నువ్వు స్తుతించు ఆ శివుని స్థుతిస్తే అప్పుడు నీకు బదులుతాడు అని అప్పటి నుంచి రావణ పేరు అతనికి అలా ఏంటంటే మనము నమ్మకము భగవంతుడు ఉన్నాడనే భావనతో చేసి ఒక సాధనా మార్గం లాగా ఒక ఏటీఎం కార్డ్ లాగో ఒక ఏటీఎం మిషన్ లాగో భగవంతుని చూడడం కాకుండా నేను ఒక సాధన చేస్తున్నాను ఇప్పుడు చాలా మంది మీరు ఇందాక అడిగారు ప్రశ్న కొంతమంది చేస్తే చేస్తూ వదిలేస్తారండి కొంతమంది సడన్ గా పట్టుకుని ఇప్పుడు మీరు గనక ఉన్నారు ఇప్పుడు మీరు ఎగ్జాంపుల్ నెలకు ఒక ఉదాహరణ చెప్తున్నా మీరు అనేది కదా సమ్ ఎక్స్పర్ట్స్ ఒక యాభై వేలు సంపాదిస్తున్నాడు లక్ష రూపాయలు సంపాదిస్తున్నాడు అనుకున్నాను లేకపోతే ఇరవై వేలు తక్కువ శాలరీ చేస్తున్నాడు తల్లి ఉంది మీకు నాలుగు డబ్బులు రాగానే అంటే ఇరవై వేలు శాలరీ చేసే వ్యక్తి వ్యక్తికి సడన్ గా లైఫ్ లో ఒక రెండు లక్షలకు మూడు లక్షలకు చేరుకున్నారు తల్లిని వదిలేస్తాడా వదిలేరు ఎందుకు వదలడు అంటే తల్లికి ఇంకా అమ్మ నేను డూప్లెక్స్ తీసుకుంటా ఉంటుంది పూజ చేసుకోవడానికి నువ్వు అక్కడ పువ్వులు పండించుకోవచ్చు నీ పుష్పాలన్నీ నువ్వు కొనుక్కోవల్సిన పని లేదు నీ పుష్పాలను తీసుకెళ్ళి చేసుకోవచ్చు నీకు మొక్కలంటే ఇష్టం కదా ఇంకా కోటీశ్వరుడు అయితే ఇంకా బాగా చూసుకుంటా బాగుంటాయి ఎందుకు ఒక రిలేషన్ ఉంది తల్లి అని ఒక రిలేషన్ ఎలా ఉందో దేవత కూడా నా తల్లి అనే రిలేషన్ లో ఉండాలి ఎప్పుడైతే ఆ రిలేషన్ లేదో మనము నాకు నుంచి ఏమి రావట్లేదు కాబట్టి ఒక బిజినెస్ ఇలా చేయకూడదు భగవంతుడితో చేయాల్సిన బిజినెస్ కాదు అందరేమంటారు పూజలు చేసేవాడి బిజినెస్ పూజలు చేసేవాడు ఇంకా పర్లేదు వాడు చేస్తున్నాడు చేస్తున్నాడు నువ్వు తెలియకుండా బిజినెస్ లోకి వెళ్ళిపోయావు నాకు ఫలితం వస్తే ఒక ఏటీఎం కార్డు లాగో ఏటీఎం మిషన్ లాగో నాకు ఈ ఫలితం వస్తే ఈ టెంపుల్ కి రెగ్యులర్ గా వెళ్తా ఈ ఫలితం ఈ టెంపుల్ మానేస్తా అంటే అది కాదు తల్లిని చూసినట్టు ఒక తల్లి బిడ్డను చూసినట్టు నల్లగా ఉన్నా తెల్లగా ఉన్నా పొట్టిగా ఉన్నా పొడవుగా ఉన్నా బిడ్డని యాక్సెప్ట్ చేస్తా తల్లి ఎందుకంటే నా బిడ్డ అట్లాగే నా తల్లి నా అమ్మవారు నా ఈశ్వరుడు అని ఎప్పుడైతే మనం ఫీల్ అవుతామో అదే రకంగా మనం ఉపచారాలు చేస్తాం నీ కంటికి నువ్వు ఇప్పుడు అనుభవిస్తున్నటువంటి కర్మ నీ కంటికి కనబడవచ్చు ఏమిటో ఎన్ని పూజలు చేసిన ఫలితం రాట్లేదు కానీ నువ్వు ఎప్పుడైతే నిత్య సాధన చేస్తావో ఈ సాధన ఫలితం ఆఫ్టర్ డెత్ తర్వాత దేవతను తీసుకెళ్తుంది ఎక్కడ తీసుకెళ్లాలి ఈ సంసార బంధం నుంచి విముక్తిని కలిగిస్తుంది అదే నిజమైనటువంటి నిర్వచనం పూజలు చేయడానికి అంతేకాని ఏదో కష్టం వచ్చింది కాబట్టి వెంకటేశ్వర కష్టం పోయాక మళ్ళా వెంకటేశ్వర కాదని ఇంకో మతంలోకి వెళ్ళిపోవడం అంటే అసలు కష్టాలు వచ్చినాయి కదా అని చెప్పి పూజించకూడదా పూజించే భావన భక్తిగా ఉండాలా నేను అనేది ఒకటే మీరు అడగండి అమ్మవారిని ఇప్పుడు మీరు ఉన్నారు మీకు చిన్న పాపు ఉంది అనుకుందాం ఒక కత్తిర కావాలని మీరు ఇస్తారా ఇస్తారావు కన్న అర్హత లేనప్పుడు మనం దానికి యోగ్యత లేనప్పుడు ఇవ్వడు భగవంతుడు నువ్వు పుట్టింది ఆ పర్పస్ కోసం కాదనుకోండి నీకు ఇవ్వడు నీ పర్పస్ అది కాదు నీ లైఫ్ అది కాదు ఇవ్వడు అరే బాబు నువ్వు పుట్టింది రా బాబు అని చెప్పలేడు బయటకు వచ్చి సడన్ గా అది మనం అర్థం చేసుకోవాలి నువ్వు పూజించు అడుగు ఇచ్చాడా ఒకే ఇవ్వలేదా సంతోషం కానీ నీ పూజ విఫలం అవ్వదు అంటున్నాను పలానా పూజ చేశానండి ఇది రాలేదు పూజ విఫలమైంది అనుకోకు దీని ఫలితం ఇంకో దగ్గర నీకు ఉంటుంది దీని ఫలితం ఇంకోటి విపత్తు రావాల్సింది ఆపిండి ఉంటుంది పెద్ద విపత్తు ఏదో రావాల్సింది ఆపి అనేది ఏంటంటే ఒక పూజ ఒక సాధనలా చేయి నీ లైఫ్ లో ఒక సాధన చేస్తున్నాను అమ్మవారి భక్తులు అంటే ఇంక అమ్మవారే కంప్లీట్ గా ఒక లైఫ్ స్టైల్లో మనకు కొన్ని అలవాట్లు ఉంటాయి జిమ్ కి వెళ్ళడం బాడీ బాగుండడానికి అలాగే నేను ఏదో న్యూట్రిషన్ ఫుడ్ పాటిస్తున్నాను లేకపోతే కొన్ని జీకే జనరల్ నాలెడ్జ్ పెంచుకుంటున్నాను సొసైటీలో కొంతమందితో నేను సర్కిల్ పెంచుకుంటున్నాను ఇవన్నీ ఎలాగైతే మనిషికి లైఫ్ లో అవసరమో నీ జీవితం అంటే ఇది ఒకటే కాదు లైఫ్ ఆఫ్టర్ డెత్ ఇంకోటి ఉంది దానికోసం నువ్వు సిద్ధపడు దానికోసం నువ్వు ఒక సాధన మార్గంలోకి వెళ్ళు ఇది మనం అర్థం చేసుకోవాలి అంటే దానికోసం ఇక్కడ మనం మార్గం క్రియేట్ చేసుకుంటూ మంచిగా చేసుకోవాలి మన బిహేవియర్ దేవత అంటే ఏంటో నీకు తెలియాలి ఫస్ట్ దేవతని ఏటీఎం మిషన్ ఒకలా చూస్తానంటే అట్లా నువ్వు చూస్తున్నావు కానీ నువ్వు చూసినా చూడకపోయినా ఇవ్వాల్సింది ఇస్తుంది అట్లాంటప్పుడు ఆ భావనే అనవసరం అవసరం ఇది అర్థం చేసుకోాలి సంతోషం అండి నిజంగా చాలా చక్కటి వివరణ ఇచ్చారు ధన్యవాదాలు మాత్రమే And for more videos, please subscribe to I Please subscribe to I Please subscribe I And please subscribe to iDream. For more videos, subscribe to I Please like, share, and subscribe to the channel. Congratulations, I Dream. Subscribe to I, Dream. Subscribe, to I Dream. subscribe to I Dream. So subscribe to I Dream Media. iDream ki I Dream team under ki huge congratulations. Please subscribe I Dream Media. Please subscribe to I Dream. Subscribe. ఐడ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐడ్రీమ్ ఐడ్రీమ్ అంటే నా కళల ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోర్ తెలియతలేదు మీరైతే గంట గుర్తు పెట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐడ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐడ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐడ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐడ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐడ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐడ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐడ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్స్క్రైబ్ టు ఐడ్రీమ్